C P I ఆవిర్భవించి వంద సంవత్సరాలు నిండిన సందర్భంగా వరంగల్ చౌరస్తాలో కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. దేశంలో ఎన్ని పార్టీలు వచ్చిపోయినా గత వంద సంవత్సరాలుగా పేద ప్రజల కోసం పోరాటం చేసి ముందుకు సాగుతున్న పార్టీ సిపిఐ అని ఆ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి టి శ్రీనివాసరావు పేర్కొన్నారు. సిపిఐ ఆవిర్భవించి వంద సంవత్సరాలు నిండిన సందర్భంగా వరంగల్ జిల్లా పార్టీ ఆధ్వర్యంలో వరంగల్ రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా వరకు భారీ ఎత్తున ఎర్ర జెండాలతో ర్యాలీ నిర్వహించి కేక్ కట్ చేసి శత రాష్ట్ర సహాయ కార్యదర్శి టి శ్రీనివాసరావు, జిల్లా గన్నరపి రమేష్, కార్యదర్శి ఎస్కే భాషిమియా, రాష్ట్ర జిల్లా నాయకులు మేకల రవి, పంజలా రమేష్, బుస్సా రవీందర్, లక్ష్మణ్, బద్రి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టి శ్రీనివాసరావు మాట్లాడుతూ సిపిఐ పార్టీ దేశంలో ఏర్పడి వంద సంవత్సరాలు అయిన సందర్భంగా శత జయంతి ఉత్సవాలను భాగంగా వరంగల్ జిల్లాలో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అని అన్నారు. సిపిఐ వచ్చి నూరేళ్లు గడిచినా ఏ పార్టీ ప్రజల కోసం ఏమీ చెయ్యాలేదన్నారు. సిపిఐ పార్టీ పోరాటాలు చేపట్టి ప్రజలకు అండగా నిలిచిందన్నారు.
మరి ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నది. అయితే ఈరోజు ఈ ఉత్సవాల సందర్భంగా మేము ప్రజలకు ఒకటి చెప్పాలనుకుంటా ఉన్నాం. ఈ దేశంలో అనేక పార్టీలు పుట్టుకొచ్చినాయి, అనేక పార్టీలు కాల గర్భం లోపల కలిసిపోయినాయి. కానీ అధికారం ఉన్నా లేకున్నా ఈరోజు పేద ప్రజల కోసం, ప్రజల హక్కుల రక్షణ కోసం పోరాటం చేసేటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈరోజు కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో అనేక పార్టీలు ప్రజలను విభజించి మరి ఈరోజు రాజ్యాధికారంలోకి రావడం జరుగుతూ ఉన్నది. కానీ అందుకు భిన్నంగా ఈ దేశంలో సమసమాజం రావాలి, ఈ దేశంలో పేదవాడి రాజ్యం రావాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో వంద సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఈ పార్టీ ఈ ఈ పార్టీ ఆ రోజు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఈ దేశ స్వతంత్ర ఉద్యమంలో మరి అగ్రభాగాన నిలబడి అనేక మందిని అమరులైనటువంటి అమరులుగా ఇచ్చినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. కానీ ఈరోజు ఏ చరిత్ర లేని వాళ్ళు, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు, ఈ దేశ సంపదను కార్పొరేట్ వర్గాలకు దోచిపెడుతున్నటువంటి వాళ్ళు ఈ రోజు అధికారంలోకి వచ్చి మేము గొప్ప దేశభక్తులం అని చెప్పి చెప్పుకుంటూ ఈ దేశంలో రాజ్యాధికారాన్ని ఎలుగబెడతా ఉన్నారు. ఈ దేశంలో మరి ప్రజలు సమస్యలు ఎదుర్కొంటా ఉంటే ఆ సమస్యలు పరిష్కరించకుండా కేవలం కార్పొరేట్ వర్గాలకు తొత్తులుగా మరి మతం పేరుతో ఈరోజు మతోన్మాదాన్ని మరి విచ్చలవిడిగా ఈరోజు ఈ దేశం లోపల పేటరేగిపోతా ఉన్నారు, వాళ్ళ అధికారంలో కొనసాగుతూ ఉన్నారు. అందుకనే ఈ వంద సంవత్సరాల సందర్భంగా ఈ దేశంలో సమ సమాజం వచ్చేంత వరకు, ఈ దేశంలో పేదవాడి రాజ్యం వచ్చేంత వరకు మరి మాకు అధికారం ఉన్నా లేకున్నా పేద ప్రజల కోసం ఈ వంద సంవత్సరాల పోరాట స్ఫూర్తితో మరిన్ని ఉద్యమాలను కొనసాగించి పేద వర్గాలకు అండగా నిలబ.